సంగారెడ్డి జిల్లా పటాన్చేరు పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో జాతీయ రహదారిపై పార్టీ శ్రేణులు నిరసన కార్యక్రమం చేపట్టారు భారత జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అక్రమ అరెస్టును నిరసిస్తూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ పక్షపాత వైఖరిని ఖండిస్తూ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు పిలుపు మేరకు పటాన్చేరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ఆదేశాల మేరకు బీఆర్ఎస్ పార్టీ పటాన్చేరు నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో జాతీయ రహదారిపై ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతూ ఐటీ ఈడీ సీబీఐ లాంటి కేంద్ర ప్రభుత్వ సంస్థలను ప్రతిపక్ష పార్టీలను అణచివేసేందుకు కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని వారు విమర్శించారు Allah-u Akbar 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 Down Down Congress Down Down BJP Down Down Congress Down Down Congress Ideemi Rajyam Ideemi Rajyam Bangala Bangala

కల్వకుంట్ల కవిత గారు మరి వారిని ఎమ్మెల్సీ గారిని నిన్న ఈడీ మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు కోర్టు బంద్ అయ్యే టైం వరకు కూడా మరి వారిని సర్చ్ చేస్తామని చెప్పి వచ్చి మరి అరెస్ట్ చేసుకొని మరి ఢిల్లీ తీసుకుపోవడం జరిగింది ఇదంతా కూడా మరి రాబోయే ఎలక్షన్ ని దృష్టిలో పెట్టుకొని నాలుగు సంవత్సరాల నుంచి ఈ కేసు నడుస్తుంటే ఒక్క రోజులో అరెస్ట్ చేసి మరి కవిత గారిని ఢిల్లీ తీసుకుపోయి రేపు పొద్దున మళ్ళీ కోర్టు ఉండని టైంలో అది కూడా ఫ్రైడే రోజు వచ్చి అరెస్ట్ చేయడం అనేది మేము అందరం బిఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి మా నాయకులందరం కూడా ఖండిస్తున్నాం ఒకటే గుర్తుపెట్టుకోండి తెలంగాణ రాదు కాదు అన్న విషయాన్ని తెలంగాణ తీసుకొచ్చిన కేసీఆర్ పార్టీ ఉంది కవిత గారిని అరెస్ట్ చేసినంత మాత్రాన టీఆర్ఎస్ పార్టీ కానీ కేసీఆర్ గారు అవుతారు రేపు పొద్దున పార్లమెంట్ ఎలక్షన్స్ మాకు లబ్ధి చెందుతుందన్న ఆలోచనతో ఇవాళ బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఆలోచిస్తుండొచ్చు దానికి రెట్టింపు ఉత్సాహంతో ఉద్దేశంతో పనిచేసి రేపు పొద్దున పార్లమెంట్ ఎలక్షన్స్లో తప్పకుండా టీఆర్ఎస్ పార్టీ బావుట విజయ బావుట ఎగరేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ మరి కవిత గారిని కూడా అక్రమ కేసు పెట్టినందుకు ఇవాళ రేపు కోర్టులో హాలిడే ఉన్న మండే లోపు మీరు మరొకసారి ఆలోచించి మరి కవిత గారిని కూడా విడుదల చేయాలని చెప్పి మరొకసారి బీఆర్ఎస్ తెలుసు నిన్ననే కిందికి మోడీ గారు దేశ ప్రధాని మరి ఈడిగా ఈడీ టీమ్ను ఢిల్లీ నుంచి బండి గౌరవ ఎమ్మెల్సీ మరి కవిత గారిని అరెస్ట్ చేయడం జరిగింది చాలా దుర్గా దుర్మార్గమైన విషయము మరి ఏదైతే సుప్రీం కోర్టు ఆర్డర్స్ పంతొమ్మిది తారీఖు వరకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆమెను అరెస్ట్ ఆర్డర్స్ ఉన్నాయి దానికి విరుద్ధంగా ఇవాళ మోడీ గారు రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు కుమ్మక్కై ఇవాళ కవిత గారిని అరెస్ట్ చేయడం చాలా దుర్మార్గమైన విషయము ఇది మోడీ గారు ఒక తెలంగాణలోనే కాదు మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఇదే కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది ఎక్కడైతే బలమైన ప్రతిపక్షం ఉన్నదో వాళ్ళను అంచువేయాలనే ఒక ఉద్దేశంతో అక్కడ ప్రభుత్వాలను డిజాల్వ్ చేయడము లేకపోతే అక్కడ ఉన్న నాయకులను ఆత్మస్థైర్యం దెబ్బతీయాలనే ఉద్దేశంతో ఇవాళ ఇటువంటి కార్యక్రమాలు జరపడము చాలా ఇంత విషయము ముఖ్యంగా ఇవాళ ఏదైతే మరి నోటిఫికేషన్ ఇవాళ వస్తున్నదో మరి కేసీఆర్ను మరి అదేవిధంగా టిఆర్ఎస్ కార్యకర్తలను ఆత్మస్థైర్యం దెబ్బతీయడానికి ఈ విధంగా మోడీ గారు ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వము గుమ్మక్క ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది మీరు ఎంత అణచివేయాలని అనుకుంటున్నారో అంత ఉప్పెనలాగా ఇవాళ టిఆర్ఎస్ కార్యకర్తలు మరి ఏదైతే పదిహేడు సీట్లు ఉన్నాయో పదిహేడు సీట్లకు కూడా గెలవడానికి ప్రయత్నం చేస్తారు మోడీ గారు మీరు దయచేసి ఆలోచన చేయండి మీరు రెండు సార్లు ప్రైమ్ మినిస్టర్ అయిరు ఇటువంటి కార్యక్రమాలు చేయడం తప్పు ప్రపంచంలో నేను నంబర్ వన్ ప్రైమ్ మినిస్టర్ అని అంటున్నావు కానీ ఇది నంబర్ వన్ దుర్మార్గమైన చర్యగా నువ్వు నిలుస్తున్నావు దయచేసి ఇటువంటి కార్యక్రమాలు మానుకొని మరి ఏదైతే ఎమ్మెల్సీ గారిని నేను అరెస్ట్ చేసిరో బేషరత్గా విడుదల చేయాలని సభాముఖంగా కోరుతున్నారు మరి నిన్ననే మరి కల్కుంట కవితక్క గారిని నేను అరెస్ట్ చేయడం ఎందుకంటే ఈ రోజు వస్తుందన్న ఉద్దేశంతో ఒక మహిళ ఎమ్మెల్సీని అరెస్ట్ చేయడం చాలా బాధాకరం కాబట్టి మరి ముందుకు ముందే ముందుకు హుషారయ్యి చేయడం చాలా దూరం మరి నిన్ననే నిన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రెస్ పెట్టి కూడా చెప్పడం జరుగుతుంది మేము మేము బీజేపీ వాళ్ళను కాంగ్రెస్ వాళ్ళను బిఫ్రాస్కున్నాము ఎందుకంటే మా కార్యకర్తల మీద కానీ మా మీద కానీ ఇట్లాంటి దా ఇది చేసినా కానీ మేము ఊరుకునేది లేదు మా కేసీఆర్ గారు గారు మా అడిషన్ నా కేటీఆర్ గారు కానీ మరి మాకు అండగా ఉన్నారు కాబట్టి ఏదైనా మేము ముందుకుండి మరి ఏదైతే మా మీద కేసులు పెడతారో దాన్ని రిటర్న్ తీసుకొని మరి మేము ఇంతకుముందు కూడా పచ్చపక్ష పార్టీలను మేము ఇంతవరకు గెలిగించిన పాప మరి వచ్చే మూడు నెలలు అవుతుంది కానీ లేన్లేని కేసులు కూడా మా మీద పెట్టడం జరుగుతుంది అట్లా పెడితే దుర్మార్గం అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం మరి ఏదైతే విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం మన అందరికీ తెలుసు ఈడీ వాళ్ళు గౌరవ ఎమ్మెల్సీ కవితక్క గారిని అరెస్ట్ చేయడం జరిగింది వాస్తవానికి కూడా ఇప్పటిదాకా మా ప్రభాకర్ అన్న చెప్పినట్టు ఈరోజు నోటిఫికేషన్ వస్తున్న సందర్భంగా బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్సీని అరెస్టు చేయడం చాలా శోచనీయమే తెలియజేస్తున్నాం వాస్తవంగా కూడా మోడీ ప్రభుత్వ పాలన ఎట్లుందంటే అక్కడ రైతులకు వ్యతిరేకంగా ఇక్కడ ఏ పార్టీ అయితే తనకు వ్యతిరేకంగా ఉండి గట్టిగా ఉద్యమాలు చేస్తున్నదో అలాంటి పార్టీలను నాశనం లేకుండా చేయాలన్న ఉద్దేశం మోడీ గారికి ఉండొచ్చు కానీ తెలంగాణ తెచ్చిన ఉద్యమ పార్టీ ఎప్పుడు కూడా కలలు కనొద్దు మీరు బిఆర్ఎస్ పార్టీని అంచువేస్తాం అనేటిది కలలు కనవద్దు ఎందుకంటే ఎవ్వరూ లేనప్పుడే తెలంగాణ సాధించిన ఘనత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిది పది సంవత్సరాలు పాలన చేసినాం బ్రహ్మాండమైన పాలన చేసినాం ప్రజలకు అనుకూలంగా పాలన చేసినాం ప్రజా సంక్షేమ పథకాలు తీసుకొచ్చిన పార్టీ మాది మీరు టిఆర్ఎస్ పార్టీని లేకుండా చేస్తాం కలలు కనవద్దని అని మీ అందరికీ తెలియజేస్తున్నాను అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ బీజేపీ రెండు కూడా పొత్తు జరిగినాయి ఎందుకంటే స్థానికంగా కూడా మేము చూస్తున్నాం పిఎస్కు పోలీస్ స్టేషన్కు స్థానికంగా ఉన్న మేము నాయకుల ఏదన్నా ఇష్యూ మీద ఫోన్ చేస్తే ఫోన్ కూడా లేపడం లేదు అక్కడ ఎస్ఐ కానీ ఇక్కడ డీఎస్పీ కానీ వీళ్ళు ఫోన్ కూడా లేపట్లేదు కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లు ఒక ఏది గెస్ట్ హౌస్ లాగా అయిపోయినాయి అలాంటి పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది మీరు వింటున్నారు కదా నిన్ననే కాటా శ్రీనివాస్ గౌడ్ కూడా మాట్లాడి కేసులు పెడతాం ఇబ్బంది పెడతామని చెప్పేసి ఏ అధికారం లేదు కాటా శ్రీనివాస్కు కేసులు పెడతాం ఇబ్బందులు పెడతామని చెప్పేసి లేనిపోని అక్రమ కేసులు పెడుతూ అక్రమ కేసులు పెడుతూ భయప్రాంతులకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు ఎప్పుడు కూడా జరగదు మా నాయకులు అండగా ఉంటారు ప్రజలకు అండగా ఉంటారు ప్రజా సంక్షేమం కోసం పోరాడతాం నిరంతరం ప్రజల సమస్యలు ప్రభుత్వానికి తీసుకొస్తాం ఎక్కడ భయపడము భయపడినట్టయితే తెలంగాణనే వచ్చేది కాదు తెలంగాణనే తీసుకొచ్చేది కాదు మా టీఆర్ఎస్ నాయకులకు పోరాట పటిమ ఖచ్చితంగా ఉంది పోరాట పటిమగా ఈ ఐదేళ్ళు పోరాడి మళ్ళీ ప్రభుత్వం మా బీఆర్ఎస్ పార్టీ వస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను అదేవిధంగా నియోజకవర్గం సందర్భంగా ఈ ఏళ్ళులా పిలిపించినాక నియోజకవర్గ సంబంధించిన నాయకులు అందరూ కూడా ఈ ధర్నాలో పాల్గొనడం సంతోషకరం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను